నమస్తే, welcome to ATV. మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో భారీ అక్రమ నిర్మాణాలు, బరి తెగిస్తున్న బిల్డర్లు, బిల్డర్లతో కుమ్మక్కైన జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు. స్థానికంగా పట్టు సాధించి అధికారులను గుప్పిట్లో పెట్టుకొని కోట్లకు పడగలెత్తుతున్న చైన్మెన్లు. అయితే చైన్మెన్ల పైన అధికారులు ఆధారపడి కోట్లు కొల్లగొడుతున్నారు. శేరిలింగంపల్లి చందానగర్ సర్కిల్లో సంవత్సరాల నుండి చైన్మెన్లు తిష్ట వేసి బడా బిల్డర్లకు కొమ్ము కాస్తున్నారు. ఇటీవల ఓ చైన్మెన్కు బదిలీ వేటు వార్త వినగానే ఓ మంత్రితో సిఫార్సు చేసుకొని చందానగర్ సర్కిల్లోనే కొనసాగుతున్నాడు. జంట సర్కిల్లో అధికారులు బదిలీలు ఉంటాయని సమాచారం. ఏది ఏమైనా మాదాపూర్ అయ్యప్ప సొసైటీ అక్రమ నిర్మాణాలపై స్పెషల్ స్టోరీ అతి త్వరలో మీ ముందుకు.